చిరంజీవికి ఆరోగ్యశ్రీ కార్డు రావడానికి కారణం గౌరవ శ్రీ మందకృష్ణ మాది అన్న అని ఉద్యమ నేపథ్యానికి వివరిస్తున్న కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం ఇండియాలోనే మనమే ఆరోగ్యశ్రీని ప్రారంభించామన్నది నాకు తెలిసిన వాస్తవం ఆ తర్వాత మిగతా రాష్ట్రాల్లో వ్యాపించింది అనేది చాలా ఇది అలాంటి ఆరోగ్యశ్రీకి కిషన్ రెడ్డి గారే ఆద్యులు అంకురార్పణ చేసిన వాడు అని బయట బాగా వెనుకడు ఉంది ఆ తర్వాత ప్రభుత్వాలు పికప్ చేస్తే అది ఎందుకు ఎలాగా అది మీరు ఎట్లా ఇనిషియేట్ చేశారు ఆరోగ్యశ్రీ అనేది టూ థౌజండ్ ఫోర్ నేను ఎమ్మెల్యే అయినప్పుడు పేరున్న మంద మాది గారు ఆయన వాళ్ళకు సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ మీద పోరాటం చేస్తూనే సామాజిక సమస్యల మీద కూడా పోరాటం చేసేవారు దివ్యాంగులకు పెన్షన్ పెంచాలని ఆయన తిరుగుతున్నప్పుడు ఈ అనేక జిల్లాలలో గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు వాళ్ళకు ఆ రోజు ఒక ఆపరేషన్ చేయాలంటే పది లక్షలు పన్నెండు లక్షలు పదమూడు లక్షలు అయ్యింది పేదవాళ్ళకి అది అవకాశం ఉండేది కాదు చాలామంది చనిపోయేవాళ్ళు చనిపోయేవాళ్ళు కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మేము ట్యాంక్ బండ్ కింద అంబేద్కర్ భవన్ ఉంది అక్కడ మీటింగ్ పెట్టుకున్నాము ఒక మూడు వేల మంది పసిపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు మీటింగ్ అయినాక ఆ మీటింగ్లోనే ఒక అబ్బాయి చనిపోయాడు ఇప్పుడు ఏం చేయాలి సేమ్ అబ్బాయి వచ్చాడు చిన్న పసిబాబు అందరూ వచ్చాడు అబ్బాయి చనిపోయాడు మేము ఏం చేసినాం నేను మంద కృష్ణ గారు కలిసి నేను కూడా ఉద్యమానికి వెళ్ళాను ఆ అబ్బాయి డెడ్ బాడీ పట్టుకొని అంబేద్కర్ ట్యాంక్ బండి నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చాం మాతో పాటు ఆ పసిపిల్లలు అందరినీ తీసుకొచ్చాం మూడు వేల మంది పసిపిల్లలు అంబేద్కర్ విగ్రహం టైం అంబేద్కర్ విగ్రహం మొత్తం ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూర్చున్నాం డెడ్ బాడీ పెట్టుకొని కూర్చున్నాం ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా ఉచితంగా చిన్నపిల్లలందరూ కూడా ఆపరేషన్ చేయించాలి ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఎక్కడ వాళ్ళ ఇష్టం చేయించాలి వీళ్ళ ప్రాణాలు కాపాడాలని తోటి కూర్చున్నాం పదకొండు గంటల కూర్చున్న తర్వాత రెడ్డి గారు దురదృష్టం ఆ రోజు ఢిల్లీకి వెళ్ళిపోయాడు ఢిల్లీలో ఉన్నాడు బట్ ఢిల్లీ నుంచే ఫోన్లో మాట్లాడాను మాట్లాడి నేను తర్వాత ఆలోచిస్తాం మీరు అట్లా చేయొద్దు ఎందుకంటే మమ్మల్ని కుట్ర లాఠి చేయడానికి పసి పసిపిల్లలు గుండె జబ్బులు ఉన్న పిల్లలు మమ్మల్ని నెట్టేయడానికి వీలేదు పోలీసులు పోలీసులు కూడా విచిత్రమైన పరిస్థితి ఆందోళన ఉద్యమం చేస్తున్నాం మేము చాలా డెడ్ బాడీ పెట్టుకొని ఉన్నాం ఏం చేయాలో పోలీసులకు తోచది ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అన్నప్పడం రాజశేఖర్ మా మెడ మీద కత్తి పెట్టి మీరు ఈ దబాయిస్తున్నారు ఏమని అనుకోండి సార్ మీరు కృష్ణ గారు చాలా గట్టి ఉన్నారు ఏమని అనుకోండి మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పి మేమిద్దరం కదలలే రాత్రి ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి మీరు మాట చెప్పడం కాదు ఆర్డర్ రావాలను వీళ్ళందరికీ ఫస్ట్ మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లలందరికీ ఎంత డబ్బు అయినా ఖర్చు అయినా సరే మేము ఆపరేషన్ చేయిస్తానని చెప్పి ఢిల్లీ నుంచి మాట ఇచ్చి ఆర్డర్ తీసి మా చేతిలో పెట్టినాక మేము పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపోయాం ఫస్ట్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మళ్ళీ మీటింగ్ పిలిచాడు మమ్మల్ని పిలిచి ఈ రకంగా చేయడం తప్ప మీరు నన్ను బెదిరించారు బ్లాక్మెయిల్ చేశారు ఆర్డర్ చేశారు ఏమన్నా అనుకోసారి ప్రాణ ప్రజల పిల్లల ప్రాణాలు కాపాడడం కోసం చేశాను తప్ప మీకు వ్యతిరేకంగా కాదు ఇంకొకరు కాదు అందులో బాబు చనిపోయాడు తర్వాత ముఖ్యమంత్రి ఆలోచన చేసి డాక్టర్లను పిలిచి ఎట్లా చేద్దాము అప్పుడు సర్వే చేయించాడు వాళ్ళు గ్రామ పంచాయతీలో సర్వే చేస్తే రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉభయ రాష్ట్రాల్లో గుండె గుజ్జు హోల్ నుండి పుట్టినటువంటి వాళ్ళు రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు ఇంతమందికి నేను ఎట్లా చేస్తాను అది మళ్ళీ సర్వే వచ్చిన తర్వాత వెరిఫికేషన్ వచ్చిన లిస్ట్ తీశాడు అంచనా వచ్చిన తర్వాత అప్పుడు ఆయన ఇన్సూరెన్స్ ఏదైనా చేద్దామా అని ఆయన డాక్టర్ కదా ఒరిజినల్గా ఆయన డాక్టర్ వృత్తి చదువుకున్న ఎంబీఎస్ అయినా ఆయనకి ఈ విషయం బాగా తెలుసు కాబట్టి ఏం చేద్దామని ఆలోచన చేసి అప్పుడు ఇన్సూరెన్స్ పథకం ఆ పిల్లల కారణంగా గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లల కారణంగా ఆ రెండు లక్షల మందికి పిల్లలు ఇన్సూరెన్స్ చేయాలన్న వచ్చినప్పుడు ఆలోచనే ఈ ఆరోగ్యశ్రీ పథకం